Okay sir.
అందరికీ నమస్కారం అండి. నేను కంచికచర్ల పోలీస్ స్టేషన్ ఎస్ఐ మాట్లాడుతున్నాను. ఈరోజు ఉదయం సుమారుగా ఫైవ్ ఫార్టీ మాకు ఉదయం ఆరు గంటల టైంలో మాకు ఇలా ఇన్ఫర్మేషన్ అందింది. ఇక్కడ కీసర దాటిన తర్వాత టువర్డ్స్ హైదరాబాద్ విజయవాడ కీసర దాటిన తర్వాత ఇన్వెంటా కంపెనీ దాటిన తర్వాత ఇలా బస్సులో యాక్సిడెంట్ ఫైర్ యాక్సిడెంట్ జరుగుతుందని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ రావడంతో ఇమీడియట్గా మేము స్పాట్కి రావడం జరిగింది. ఇది ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు. మేము వచ్చేసరికి బస్సు తగలబడుతుంది. ఇమీడియట్గా మేము ఫైర్ సిబ్బంది అంతా కూడా మంటలను అదుపులో తీసుకున్నాం. ట్రాఫిక్ కూడా రెగ్యులేట్ చేసాము. ఇక్కడ ఎవరికి ఎటువంటి ప్రాణాపాయం ఏం జరగలేదండి. బస్సులో ఉన్న ఎవరికి కూడా ఎటువంటి ప్రాణాపాయం ఏం జరగలేదు. బస్సులో బ్యాక్ సైడ్ స్మోక్ వస్తుందని చెప్పి డ్రైవర్ పక్కన ఆపాడంట. ఆపి ఇమీడియట్గా ప్యాసింజర్లందరినీ దింపి వాళ్ళ లగేజ్లు కూడా తీసుకున్న తర్వాత ఇంక చూస్తే బస్సు అలా ఫైర్ స్టార్ట్ అయింది. ఇమీడియట్గా వాళ్ళు మాకు మాకు ఫైర్ ఇంజిన్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో మేము సీన్లోకి వచ్చాం. ప్రస్తుతానికి అయితే ఎటువంటి ప్రాణాపాయం లేదు. అంత ట్రాఫిక్ కానీ ఫైర్ కానీ కంట్రోల్. ఓకే అండి, thank you.
మొత్తం ఎంతమంది సార్ ప్రయాణికులు?
మొత్తం ముప్పై తొమ్మిది మంది ప్రయాణికులు ఉన్నారని చెప్పి డ్రైవర్ చెప్తున్నారు.
ఓకే.
కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.